Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మరో కొత్త డిజైన్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. చూసారా, నేను మీకు ముందుగానే చీర కుచ్చుల దారాలన్నీ కూడా చుట్టు పెట్టుకున్నాను. దారాలు కూడా
నా దగ్గర కుచ్చులది దారాలు చుట్టే మిషన్ ఉందండి, నేను దాంతో చుట్టుకున్నాను. మీకు కనుక అది ఉండకపోతే స్కూల్ ప్యాడ్స్ ఉంటాయి కదండి, దాంతో చుట్టుకోవచ్చు. అదైతే మనకి ఒక two hundred to two fifty వరకు చుట్టుకుంటే సరిపోతుంది.
చీరకు కుట్టేసి దీన్ని డైరెక్ట్గా తీసుకెళ్ళి చీర కుడతాను. ఆ చీరకి ఎలా కట్టుకోవాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. మన దగ్గర ఏమన్నా తాడు ఇట్లా ఏమన్నా, ఇవి నేనైతే ఇది బ్యాక్కి పెట్టుకునేది ఉంటుంది కదండి, డోరీ డోరీస్కి పెట్టుకునేది థ్రెడ్ అండి. ఇది గట్టిగా చాలా గట్టిగా కట్టుకోవాలి, అసలు లూజ్ అనేది లేకుండా కట్టుకున్న తర్వాత మనకి కావాల్సిన దగ్గర పెట్టుకోవాలి. జరీ తాడు, అలానే సిజరు, ఇంకా కావాల్సిన దగ్గర పెట్టుకొని ముందుగానే చుట్టు పెట్టుకున్నాం కదా దారము, అది ఇట్లా కింద నుంచి ఇట్లా పైకి తీసుకెళ్ళాలి. ముందుగా దీనికి అసలు ఏమన్నా చిక్కులు అట్లా ఏమన్నా ఉన్నాయేమో లేకు చూసుకొని లేకుండా వేళ్ళతో సరి చేసుకోవాలండి. ఇట్లాగా నీట్గా ఇట్లా నీట్గా సరి చేసుకొని కింద దాకా తీసుకెళ్ళి మనకు గనక కుచ్చు ఎంత పొడవు కావాలి ఏంటి అనేది చూసుకుంటాం కదా, ఆ పొడవుకి సరిపోయినంత ఉంచుకొని ఇట్లా వేళ్ళతో సమానంగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ ఉన్నట్టయితే మొత్తం అంతా పోతుంది, కుచ్చులు ఏముండవు. సో నేను ముందుగానే నా నీడిల్కి ఒక ఫోర్ లైన్స్ జరీ దారం తీసుకున్నానండి. ఆ దారంతో ఇట్లా మిడిల్లోకి తీసుకెళ్ళి ఒక త్రీ టైమ్స్ అట్లా నాట్స్ వేసుకోవాలండి. అట్లా వేసుకున్నట్లయితే మనకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. జరీ దారం కూడా కుచ్చు కూడా అసలు గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా. మొత్తంలో నుంచి మళ్ళీ ఇట్లా కింద తీసుకురావాలండి, సరిపోతుంది. ఇట్లా అయితే మీరు అసలు ఎంత చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత కుచ్చు లాగినా కానీ దారాలు కూడా కనీసం కిందకి రాని కూడా రావు, అట్లా ఉంటాయి. అదేవిధంగా మిగతా కుచ్చులన్నీ కూడా ఇదే విధంగా కుట్టేసుకోవటమేనండి. చూసారా, అయితే ఇక్కడ మీకు కనిపించట్లేదేమోనని కొంచెం జూమ్ చేస్తున్నాను. చూసారా, చాలా ఇదే విధంగా మిగతా అన్నీ కూడా కుట్టేసుకోవటమే. అయితే ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే చీర కుచ్చులకి చాలా గట్టిగా ఉండాలండి. పైన ఉండే తాడు మాత్రం చాలా స్ట్రాంగ్గా కట్టుకోవాలి, లేకపోతే మనకి డిస్టెన్స్ దూరం ఎంత వచ్చేది మనకి పొడవు మనకి తేడా వస్తుంది. సో అందుకని పైన వచ్చేది తాడు చాలా స్ట్రాంగ్గా కట్టుకోవాలి. అట్లానే జరీ దారం కూడా గట్టిగా లాగకూడదండి. ఇక్కడ ఒకటి మనం చేతికొంది లాగామంటే తెగిపోయి జరీ దారం అంతా వేస్ట్ అయిపోతుంది. అట్లా అంత గట్టిగా అనేది కూడా లాగకూడదు, కొంచెం నిదానంగా లాగుతూ ఉండాలి. లేకపోతే జరీ దారం కొంచెం సెన్సిటివ్గా ఉంటుందండి, త్వరగా తెగిపోతుంది. ఇది ఒకటి మాత్రం చాలా టైమ్స్ నాకు చేతిలోనే అట్లా తెగిపోయిన సందర్భాలు అయితే చాలా ఉన్నాయి.
ఓకేనా? ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనం చాలా ఈజీగా వేసుకోవచ్చండి చీరకుచ్చులు. మనకి ఎక్కువ వేస్టేజ్ అవ్వకుండా. ఇప్పుడు మనం వేసేదే బయట వాళ్ళకి, అందులో ఇది ఇలాంటివన్నీ మనకు వేస్టేజ్ పోయినాయి అంటే ఇక అందులో మనకి మిగిలేది చాలా తక్కువ మిగులుతుంది. సో మనం చాలా ఈజీగా కొన్ని కొన్ని టెక్నిక్స్ పాటిస్తే ఈజీగా వేసుకోవచ్చండి మనము. ఓకేనా? మీలో ఎవరన్నా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? ఇలా చీర కుచ్చులు మొత్తం నేను ముందరగానే చుట్టు పెట్టుకుంటానండి. తర్వాత చీర కుట్టుకుంటాను. అంటే ఒక్కొక్క డిజైన్కి ఒక్కోలా ఉంటుందండి. కొన్ని కొన్ని ఏమో డైరెక్ట్గా కుట్టేవి ఉంటాయి, కొన్ని కొన్ని ఏమో ఇట్లా ముందుగానే చుట్టు పెట్టుకోవాలి. చూసారా, మొత్తం చుట్టిన తర్వాత ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయి కదా. సో ఆ చీర కుచ్చులవి ఈ చీరకండి నేను కుట్టేది. చీర కూడా చూడండి చాలా బాగుంది కదా. ఈ చీరని నేను ఇట్లా ముందుగానే మన నాకు దివాన్ కట్ అట్లా ఉందండి, దానికి ఇట్లా వేసుకుంటాను. వేసుకున్న తర్వాత నేను ఎంచుకున్న డిజైన్కి కావాల్సిన పూసలు, అలానే దానికి సరిపోయిన కాటన్ థ్రెడ్ తీసుకోవాలండి. అంచు ఏ కలర్ ఉందో కంపల్సరీ అదే కలర్ కాటన్ థ్రెడ్ తీసుకోవాలి. అలానే మీకు మాత్రం బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వెనక సపోర్ట్ కోసం ఇట్లా పెట్టుకుంటేనే మీకు బ్యాక్ పెయిన్ అనేది రాకుండా ఉంటుందండి. ఒక్కొక్కసారి టూ త్రీ కూడా వేయాల్సి వస్తుంది కదా ఒక డేలోనే. సో మనకు మాత్రం ఇది ఒకటి మెయిన్లీ అండి, ఎన్నిసార్లు ఎన్ని వీడియోస్లో చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. సో నేను కాటన్ థ్రెడ్ చూపించాను కదా. ఈ నీడిల్ వచ్చేసి హెమ్మింగ్ నీడిల్ అండి. హెమ్మింగ్ నీడిల్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఈ నీడిలు, చాలా స్ట్రాంగ్గా ఉండాలండి. ఈ నీడిల్ వచ్చేసి మనకి లాస్ట్లో ఇట్లా ముడి వేసేసేయాలి. ముడి వేసేస్తే ఇట్లా ఇట్లా లాస్ట్లో ఒక రెండు సార్లు ఇట్లా ముడి వేసేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ థ్రెడ్ కూడా నేను ఫోర్ లైన్స్ తీసుకున్నానండి. చెప్పాను కదా మీకు, ఏ కలర్ ఉంటే ఖచ్చితంగా ఆ కలర్ తీసుకుంటేనే మనకి కనిపించకుండా ఉంటుందండి. కంపల్సరీ ఆ కలరే ఉండాల్సిందే. ముందుగానే చుట్టు పెట్టుకున్న థ్రెడ్స్ ఇవి మనం తీసేసుకున్నాం కదా, ఇట్లా ఇట్లా తీసుకొని అది ఎంత పొడవు అయితే ఉందో చూసుకొని అక్కడ మళ్ళీ ఒక నాట్ వేసుకోవాలి. అయితే ఇక్కడ ఒకసారి నేను కింద నుంచి తీసుకొచ్చాను చూసారా, అట్లానే మళ్ళీ కింద నుంచి తీసుకెళ్ళి ఇక్కడ కొంచెం ఆపాను చూసారా, ఏలు పెట్టి ఆ ఏలు పెట్టిన దగ్గర నుంచి ఇట్లా కింద నుంచి తీసుకెళ్ళిన దారాన్ని ఆ నీడిల్ని అందులో నుంచి తీసుకెళ్ళి ఇట్లా ఇట్లా మళ్ళీ మనం ఏలు దగ్గర పెట్టిన దగ్గర నుంచి ఇట్లా తీసుకురావాలి. అట్లా తీసుకొస్తే కనుక మనకి త్రే కుచ్చు అనేది వెనక్కి పోకుండా ఉంటుంది. ఇదొక్క చిన్న టిప్ మాత్రం పాటిస్తే మనకు చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటాయండి చీర కుచ్చులు మాత్రం. ఇదొక్క టిప్ చాలా మెయిన్లీ ఇంపార్టెంట్ అసలు ఫస్ట్. ఆ తర్వాత మనం తీసుకున్న పూసలు తీసుకున్నాం కదా, అవి ఎక్కించుకొని ఇట్లా మనం ఏ డిజైన్లో కావాలనుకుంటామో ఆ డిజైన్ చూసుకొని ఇట్లానే మనకి కుచ్చుకి దారం కుచ్చు అయితే ఎట్లా కుట్టామో సేమ్ అదే విధంగా పూసలు ఎక్కించి కూడా అదే మెథడ్ మళ్ళీ ఇట్లా ఒకసారి మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇందాక కుచ్చుకైతే ఎలాగ కుట్టామో సేమ్ యాజ్ it ఈజ్గా అలానే అక్కడ దా అటు నుంచి నీడిల్ మళ్ళీ ఇక్కడికి మనం వేలు పెట్టిన దగ్గర నుంచి తీసుకురావాలి. అట్లా తీసుకొస్తే వెనక్కి వెళ్ళిపోకుండా ఉంటాయి, అటు ఇటు వంకలు రాకుండా స్ట్రైట్గా ఉంటాయి. సో ఇది ఒక్క టిప్ మాత్రం చాలా యూజ్ఫుల్గా ఉంటుంది మనకి, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటాయి కుచ్చులు కూడా. చూసారా, ఇంక ఇదే విధంగా ముందుగా మనం చీర కుచ్చులు కుట్టుకున్నట్టయితే ఇట్లా ఇక ఇది రన్నింగ్గా వేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఇక దారం అయిపోయిన తర్వాత దారం చుట్టుకొని మళ్ళీ ఇంకా కాటన్ థ్రెడ్ మార్చుకుంటూ ఇట్లా వెళ్ళిపోతూ ఉండటమే. ఇంక ఇందులో ఆపటం ఏమీ ఉండదండి. చీర అంతా ఇంక ఇదే విధంగా ఒక లేస్ కుట్టినట్టు ఉంటుందండి చీర మొత్తం అయిపోయిన తర్వాత, అట్లా ఉంటుంది ఇది మాత్రము. ఓకేనా, మీకు ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరన్నా మీలో కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చే చూస్తున్నట్లయితే మన ఛానల్లో మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎక్కడన్నా మీకు డౌట్ ఉంటే కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకేనా, చూసారా, ఇంక ఇదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి.
ఓకేనండి, ఈరోజైతే ఇది మూడో చీర అండి. ఈరోజు నేను నాలుగు ఇంకొక చీర ఉంది, అది కూడా వేసేయాలి. సో ఈరోజు మొత్తానికి ఫోర్ శారీస్ ఫోర్ శారీస్ కూడా ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ కాడికి వేసాను. అయితే టూ ఫిఫ్టీలో కూడా నాకు ఒక సెవెంటీ టు నైంటీ వరకు దాని మెటీరియల్ అనేది పోతుంది. నాకు మిగిలేది one eighty one one seventy అట్లా మిగులుతాయండి. అంటే ఒక్కటే దానికి ఒక్క ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క రేటుగా అట్లా ఉంటుంది కదా, నేను ఖర్చు పెట్టాల్సింది కూడా అట్లానే ఉంటుంది కదండి. ఒకటే రేట్ అనేది మనం ఫిక్స్ చేయలేము దీనికి. సో కొన్ని కొన్ని పూసలు కొన్ని కొన్ని రేట్ ఉండొచ్చు. ఇప్పుడు దారాలు కూడా చూడండి, ఒక కంపెనీ ఫిఫ్టీన్ రూపీస్ ఉంటే ఇంకొక కంపెనీ ఎయిటీన్ రూపీస్ ఉంటుంది, ఇంకొకటి రాయల్ అయితే ట్వంటీ రూపీస్ ఉందండి. సో మనకి అన్ని షేడ్స్ ఒకటే దగ్గర దొరకాలని రూల్ అయితే లేదు కదా. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మనకి మిగిలేవి ఒకటి ఇవే మిగులుతాయి అనేది అయితే ఉండదు. నేనైతే థౌజండ్కి నాకు ఒక two hundred to three hundred నాకు ఖర్చులు పోతాయి, అంటే దీనికి కోసం తీసుకున్న మెటీరియల్ కోసం అయితే పోతాయి. సో ఈరోజు వీడియో ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. కొంచెం మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాగే మీరు కూడా నాలాగే ఇట్లా ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చండి. ఇది ఒక మంచి ఐడియా. ఓకేనా, మీకు ఈ వీడియోని యూజ్ఫుల్గా అయిందని అనుకుంటున్నాను. Thank you అండి. Subscribe my channel. Thank you.